తెలంగాణ ఎంపీలకి ఇద్దరికి ఎనిమిది మందిలో ఇద్దరికి మినిస్టర్ పదవి ఇచ్చారు. దీని మీద మీ అభిప్రాయం?
అంటే దీన్ని బట్టి ఏమైందంటే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో బీజేపీ పార్టీ పుంజుకున్నది. ఇప్పుడు సహజంగా ఎక్కడైనా చూడండి, మీరు ఏ ఏ ఉద్యోగంలో కానీ ఏ ఆఫీసులలో కానీ పని చేస్తే మంచిగా పని చేసిన వాళ్ళకు ప్రమోషన్స్ వస్తాయి. అట్లే మన తెలంగాణలో కూడా బీజేపీ బీజేపీ పట్ల ప్రజలలో నమ్మకం కలిగించింది కాబట్టి నాయకులకు రెండు మంత్రి పదవులు ఇచ్చారు ఈసారి. ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ప్రధానంగా ప్రతిపక్షంగా ఉన్నది ఇప్పుడు బీజేపీ పార్టీ. రేపు అసెంబ్లీలో కూడా పాగా వేయాలని, దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తెలంగాణలో పాగా వేయాలని ఆలోచిస్తుందని దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది.
ఇప్పుడు తెలంగాణలో ప్రతిపక్షం, ఆ, ప్రతిప- తెలంగాణలో బీజేపీ పుంజుకుంటుంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో బీజేపీ స్థానం ఎలా ఉండబోతుంది?
కాబోయే ఐదు సంవత్సరాలలో బీజేపీ ప్రధాన అధికారంలోకి రాబోతుంది. అసెంబ్లీలో ప్రధానంగా ఇక ఇప్పుడు ఇన్ని రోజుల వరకు మన తెలంగాణలో కానీ మన దక్షిణ భారతదేశంలో కొద్దిగా ఇబ్బందిగానే ఉండే. మేము ఇంతకు ముందు కూడా చెప్పినాం, దక్షిణ భారతదేశంలో కూడా బీజేపీ పుంజుకుంటున్నది. అందుకు ఉదాహరణ తెలంగాణ. రెస్ట్ నెక్స్ట్ రాబోయే ఐదు సంవత్సరాలలో బీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది ఇక్కడ తెలంగాణలో.
ఓకే, ప్రస్తుతం మన కేంద్ర ప్రభుత్వంలో మహిళలకు కూడా ఆ, మంత్రి పదవులు ఇచ్చారు. దాని మీద మీ అభిప్రాయం?
మహిళలకు కూడా ఏ ప్రభుత్వం ఇయ్యనన్ని అత్యధికంగా ఈసారి కూడా మహిళలకు మంత్రి పదవులు ఇచ్చింది. ఎందుకంటే మహిళలకు సముచితమైన స్థానం ఇచ్చే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే అందులో భాగంగా మొన్న థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ పెట్టి రిజర్వేషన్గా అమలు చేసింది అమలు చేసింది ఇంకా రాబోయే తరాలలో మహిళలే ఇంకా అత్యధికంగా అన్ని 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 పీఠాలను అధిరోహించబోతున్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే రాబోయే ప్రభుత్వం ఏకైక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమే.